బుడుమార్లపల్లి గ్రామం, మండలం కనాల్, జిల్లా నల్గొండ. నా పేరు మామిడాల శివకుమార్, మాజీ ఉప సర్పంచ్. ఈరోజు మేము గత పాలనలో, trs పాలనలో బుడుమార్లపల్లిలో ఉప సర్పంచ్గా చేసినాం. మా పాలకవర్గం మొత్తం సుమారు బుడుమార్లపల్లి గ్రామ పంచాయతీకి సుమారుగా 2 కోట్ల రూపాయల వర్కులు చేసినాము. సీసీ రోడ్లు, డ్రైనేజీ, అండర్ డ్రైనేజీ, మన ఊరు మనబడి కార్యక్రమం, అదే కొత్తగా గ్రామ పంచాయతీ బిల్డింగ్ నిర్మాణాలు, అదేవిధంగా మోడల్ స్కూల్కు సంబంధించి సీసీ రోడ్లు వేయడం కానీ, మోడల్ స్కూల్ని మండలంలోనే జిల్లాలనే ఒక రికార్డు స్థాయిలో డెవలప్ చేయడం కానీ, మా గ్రామ పంచాయతీకి నల్గొండ జిల్లా స్థాయి గ్రామ పంచాయతీ అవార్డు వచ్చింది. రాష్ట్ర స్థాయి అవార్డు కూడా రావడం జరిగింది. అదేవిధంగా బుడుమార్లపల్లికి సుమారు 2 కోట్ల రూపాయల వర్కులు భూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన మేము ఇక్కడ డెవలపింగ్ చేసుకోవడం జరిగింది. ఇంకా కూడా నెక్స్ట్ మేము మళ్ళీ సర్పంచ్ కార్యక్రమాలు మళ్ళీ మేము కొనసాగిస్తాం. మా ఊరిని ఇంకా కూడా డెవలప్ చేయాలనే ఆలోచన, ఇంకా కొద్దిగా చేయాల్సిన పనులు ఉన్నాయి పెండింగ్లో. నెక్స్ట్ మళ్ళీ పాలకవర్గం మాదే అవుతుందని మాకు ఆశాభావం బాగా ఉంది. కనుక నెక్స్ట్ కూడా మేము చేసి మా గ్రామాన్ని ఇంకా డెవలప్ చేయాలనే ఆలోచనతో ఉన్నాం.
మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి ఓడిపోవడం ప్రధాన కారణం ఏంటి?
భూపాల్ రెడ్డి గారు ఓడిపోవడానికి కారణం కొన్ని కొన్ని మనస్పర్ధలు, ముఖ్య నాయకుల వల్ల మనస్పర్ధలు, కార్యకర్తలకు బాగా దగ్గరికి వాళ్ళ సందేశం చెప్పలేకపోవడం జరిగింది. కొద్ది కొద్ది కొన్ని విషయాలల్లో చేసిన డెవలపింగ్ని ఊర్లో జనాలకు తెలియకపోవడం వల్ల కొన్ని కారణాలు దానివల్ల ఓడిపోవడం జరిగింది.
అట్లాగనే సార్, బీఆర్ఎస్ పాలనలో సంక్షేమ పథకాలు మీ గ్రామానికి ఏ విధంగా మీరు తీసుకెళ్ళి?
trs గవర్నమెంట్లో చాలా విధాలుగా బుడుమార్లపల్లికి చాలామంది లబ్ధిదారులకు అందించడం జరిగింది. రైతు బంధు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, అదేవిధంగా ముసలోళ్ళ పింఛన్ విషయంలో కానీ, గౌడ సంఘం పింఛన్లు కానీ, అలాంటి సంక్షేమ పథకాలు చాలా గవర్నమెంట్ నుంచి వచ్చిన చాలా పథకాలని ఊర్లో ప్రజలకు చేరవేయడం జరిగింది. చాలామంది లబ్ధి చేకూరడం జరిగింది.
అట్లానే సార్, బీఆర్ఎస్ పాలనకు congress పాలనకు అసలు తేడా ఏంది సార్?
చాలా తేడా ఉంటుందండి. ఇప్పటికీ కనీసం మినిమం 7 సంవత్సరాలు కావస్తుంది. రైతు రుణమాఫీ చేస్తామని చేయలేదు. అదే విధంగా చాలా ఇది రైతులకు రైతు వడ్లకు అది బోనస్ ఇస్తామని బోనస్ కూడా ఇవ్వలేదు.
బోనస్
అలాంటివి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కనుక వాళ్ళకు trs గవర్నమెంట్కు చాలా డిఫరెంట్ ఉంటుంది. వాళ్ళు సాధ్యం కూడా కాని హామీలు ఇచ్చి చేసారు కనుక అవి సాధ్యం కావు అనేది మా ఆలోచన.
అలాగనే congress పార్టీకి అధికారం రాగానే 6 గ్యారంటీలు పెట్టింది సార్, అయ్యా అమలవుతాయా?
కావు, సాధ్యం కాని హామీలు ఇవ్వడం వల్ల కావు. అయితే కొన్ని అయితే చెప్పలేము, కానీ చాలా వరకు అయితే కావు అనేది మా ఉద్దేశం.
మీరు ఉప సర్పంచ్గా ఉండి ఈ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
చాలా చాలా సీసీ రోడ్లు కానీ మా ఊరికి చాలా వరకు సీసీ రోడ్లు లేకుండే అండి. ఇప్పుడు సీసీ రోడ్డు లేని బజారు లేదు, డ్రైనేజీ లేని బజారు లేదు. అన్ని విధాలుగా సంక్షేమ పథకాలలో కానీ, అభివృద్ధి పదంలో కానీ, ఏ విషయంలో కూడా స్కూల్ చిన్నపిల్లలు చదువుకునే స్కూల్ని కూడా ఒక బృందావనం పార్క్ కన్నా మిన్నగా జిల్లా స్థాయి స్కూల్ అని మా ఊరికి అవార్డు కూడా రావడం జరిగిందండి. అలాంటి చాలా చేసినాం మేము. దాంట్లో చేయడానికి మేము బాగా మా వంతు సహాయం మేము గ్రామానికి చేసినామని అనుకుంటున్నాం, చేసినాం కూడా.
అలాగనే సార్, రానున్న సర్పంచ్ ఎలక్షన్లో మీరు ఎలాంటి, అంటే గవర్నమెంట్ లేదు, మీరు మీ ప్రజలకు ఎలాంటి సూచనలు ఇస్తారు?
ఏమంటున్నామంటే గవర్నమెంట్ పైన ఉన్నా లేకపోయినా గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీకి రావాల్సిన ఏ వర్క్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే స్కీమ్లే కనుక స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎలాంటి సంబంధం లేదు. రేపు ఇక్కడ trs గవర్నమెంట్ గెలిచినా రాష్ట్ర గవర్నమెంట్ ఏది కానీ వాళ్ళ నుంచి ఆపే రైట్స్ కూడా లేవు. ఎంత గవర్నమెంట్ ఉన్నా గవర్నమెంట్ లేకున్నా డెవలపింగ్ మాత్రం ఆపడానికి ఏముండదండి. ఖచ్చితంగా డెవలపింగ్ చేయడానికి సిద్ధంగానే ఉన్నాం, చేస్తారు.
అట్లాగనే సార్, మీ గ్రామంలో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతుంది?
ఇంకా కొన్ని కొత్తగా వేరుపైన ఒక కాలనీ ఉంది, అక్కడ కొన్ని సీసీ రోడ్లు లేవండి, డ్రైనేజీ లేదు, అక్కడ కూడా కొద్దిగా చేయాలి. ఇంకోటి మాకు ఐకేపీ రీసెంట్గా కొద్దిగా వేరే దగ్గర ఐకేపీ పెట్టుకున్నాం. ఆ ఐకేపీకి పాట లేదు ఒకటి, ఆ పాటని పునరుద్ధరించాలనే ఆలోచనతో ఉంది. ఇంకో కనీసం ఇంకొక 50 లక్షల కోటి రూపాయలతోటి ఇంకా కొన్ని వర్కులు ఉన్నాయి చేయాలనే ఆలోచనలో ఉన్నాం. నెక్స్ట్ మేము మళ్ళీ పాలకవర్గం ఏర్పడితే కంపల్సరీ కొన్ని అభివృద్ధి పనులు చేసే పెండింగ్లో ఉన్నాయి, అవి క్లియర్ చేయాలని అనుకుంటున్నాం.
ఒకవేళ అధిష్టానం మీకు గ్రామ పంచాయతీ సర్పంచ్ పూర్తి చేసే అవకాశం ఇస్తే మీరు చేస్తారా సార్?
కంపల్సరీ చేస్తాం.
చేస్తే మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు?
అదే సార్, ఇప్పుడు ఇంకా కొన్ని పెండింగ్ వర్కులు ఉన్నాయి.